సందర్భంగా లక్షలాది గోవులను చంపిన పాపం ప్రతి ఎంపీకి వారి కుటుంబానికి తాకుతుందని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. వ్యవసాయానికి పనికి వచ్చే ఆవులను, ఎద్దులను చంపడం పాపమని అన్నారు. వాటిని చంపిన వారికి ఎంత పాపం తగులుతుందో అంతే పాపం భారతదేశంలోని ప్రతి ఎంపీకి తగులుతుందని చెప్పారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు తరతరాలుగా తగులుతుందని చెప్పారు. గోవధను నిషేధించాలని పార్లమెంటులో ఎందుకు బిల్ వేయడం లేదని ప్రశ్నించారు.
ఈరోజు బక్రీద్ ఉన్నది. బక్రీద్ సందర్భంలో మీరేం కోస్తారో అది మాకు అనవసరం. కానీ కావాలని మా గౌమాతని, గౌమాత పిల్లల్ని, మంచి వ్యవసాయంకి పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులని ఇవాళ మీరు కోస్తారు. అది చాలా పెద్ద నేరం, అది పెద్ద పాపం కూడా. ఆవులని సంపే పాపం, ఎవరు ఆవులని చంపుతారు కదా, వాళ్ళకి ఎంత పాపం తగులుతుంది అంతే పాపం ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీ పైన కూడా ఆ పాపం తగులుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తగులుతుంది. తరాత తరాలు ఆ పాపం మీకే ఫాలో చేస్తుంది. ఎవరికైనా మీరు ఫాలో చేస్తారు కదా, ఆ పండితులకి మీరు ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే గోవధ నిషేధం కావాలి అని పార్లమెంట్లో ఎందుకు బిల్ పెడతలేదు? ఒకవేళ గతంలో కొంతమంది ప్రైవేట్ బిల్ వేసిన సమయంలో ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.